Hi hello welcome to Haripriyas Media. యువ ఐఏఎస్ అమ్రపాలికి ప్రభుత్వం మరో కీలక బాధ్యతలు కట్టబెట్టింది. ప్రస్తుతం హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్గా IT and ఎస్టేట్తో పాటు మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ఎండీగా amrapali ఉన్నారు. తాజాగా Hyderabad Growth Corridor Limited management director, outer ring road project డైరెక్టర్గా అదనపు బాధ్యతలను అప్పగించారు. ఈ మేరకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి metropolitan commissioner doctor M Dana Kishore శనివారం ఉత్తర్వులు జారీ చేశారు. తెలుగింటి ఆడపడుచు amrapali Telangana క్యాడర్ అధికారిని. గతంలో కేంద్రంలో విధులు నిర్వహించిన యువ ఐఏఎస్ ఎన్నికల తర్వాత Telangana కు తిరిగి వచ్చేశారు. అనంతరం హెచ్ఎండిఏ కమిషనర్గా కీలక బాధ్యతలు అప్పగించింది Revanth Reddy సర్కార్. తెలుగు రాష్ట్రాలతో పాటుగా దేశవ్యాప్తంగా ఐఏఎస్లలో ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు amrapali. విశాఖలో విద్యాభ్యాసం అనంతరం రెండు వేల పది యూపీఎస్సీ సివిల్స్లో సత్తా చాటి ముప్పై తొమ్మిదవ ర్యాంక్ సాధించారు. అనంతరం ట్రైనీ ఐఏఎస్గా, జాయింట్ కలెక్టర్గా, నగర కమిషనర్గా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిదిలో వరంగల్ జిల్లా అర్బన్ రూరల్ కలెక్టర్గా విధులు నిర్వహించారు. ఆ తర్వాత ఆమె డిప్యూటేషన్పై పీఎంఓలో కీలక బాధ్యతల్ని నిర్వహించారు. మరోవైపు మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ విభాగంలో ముఖ్య కార్యదర్శి ఎం దానకిషోర్ హెచ్ఎండిఏ కమిషనర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఆరున హెచ్ఎండిఏపై పూర్తి స్థాయి సమీక్ష నిర్వహించనున్నట్లు సమాచారం. శనివారం హెచ్ఎండిఏ కార్యాలయానికి వచ్చిన ఆయన బిజీ బిజీగా గడిపారు. వివిధ ప్రాజెక్టుల పురోగతిపై అధికారులతో సమీక్షించారు. అత్యవసరంగా పరిష్కరించాల్సిన దస్తాలను కూడా పరిశీలించారు.